పైన హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. నేను ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పాపకి నేను లంగా జాకెట్ కుడుతున్నాను ఫ్రెండ్స్. నేను కటింగ్ వీడియో షార్ట్ వీడియోలో పెట్టాను. ఇప్పుడు కుట్టడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా నేను మెడక్కి చంకకి మడత పెట్టి ఇలా కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అటువైపు ఇటువైపు చంకకి కుట్టుకుంటున్నాను. ఇలా మడత పెట్టి కుట్టుకున్నాక నేను వన్ ఇంచి టూ ఇంచి పట్టీలు అయితే వేసుకుంటున్నాను. ఈ సంవత్సరం పాపకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాపకు కూడా సరిపోద్దండి. మన లోపల ఫిల్ట్ వేసుకొని కుట్టుకుంటున్నాం కదా, లూజ్గా పెట్టుకుంటున్నాం కదా. ఇదిగోండి, ఇలాగ మధ్యలో కుట్టేసుకున్నాను నేను. రెండు కలపట్లేదు నేను జాయింట్స్, నేను విడివిడిగా కుర్చీ పెడుతున్నాను ఫ్రెండ్స్.
ముందుగా లంగాకి ఎంత పొడుగుందో చూసుకొని ఎగస్ట్రా ఉన్నది లోపల కనబడకుండా ఫిల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. లంగాకి లోపల ఫిల్ట్ వేస్తున్నాను కొలత తీసుకొని.
ఇదిగోండి, లంగాకి ఫిల్ట్ వేసుకుంటున్నాను. లంగాకి ఫిల్ట్ వేసుకున్నాక నేను లంగాకు మధ్యలోకి అటు ఇటు సమానం పెట్టి మధ్యలోకి కొంచెం కట్ చేశాను ఫ్రెండ్స్. అటు ఇటు విడివిడిగా నేను కుర్చీ పెట్టుకుంటున్నాను. ముందు పాటుకు ముందు, వెనక పాటుకు వెనక్కి ఇలాగా దగ్గరికి వచ్చేటట్టు కుర్చీలు పెట్టు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్.
ఇలా కుర్చీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత లైనింగ్ కూడా అతుక్కున్న లైనింగ్ కూడా అలాగే విడివిడిగా అతుక్కున్నాను ఫ్రెండ్స్. లైనింగ్కి కింద మడత పెట్టి కుడుతున్నాను. కింద లైనింగ్ మడత పెట్టి కుడుతున్నాను. వాళ్ళు ఏంటంటే లంగా ఎంత ఉందో లైనింగ్ అంతే వేయమన్నారండి. అందుకని నేను లంగా అయితే ఎంత పొడుగు ఎంత లూజు ఎంత ఎడల్పు వచ్చిందో అంతే నేను లైనింగ్ కూడా వేసేసుకున్నాను. లైనింగ్ కూడా అక్కడక్కడ కుర్చీ పెట్టుకొని లంగా మొత్తం అలా కుర్చీ పెట్టేశాను. ఇలా మొత్తం కుర్చీ పెట్టుకున్నాను. చూసారా, మొత్తం ఇలాగా లైనింగ్ మొత్తం పెట్టేశాను లంగాకి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కుట్టేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకోసారి కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్లు జాయిన్ చేసుకుంటున్నాను.
సైడ్లు జాయిన్ చేసుకున్నాక లంగా అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. లోపల లైనింగ్ వేస్తే బుట్టలాగా వస్తుంది, అందుకని ఎంత మొక్క ఉంటే అంతలా వేసాను లైనింగ్ కూడాను. అయిపోయింది ఫ్రెండ్స్, లంగా అయితే పూర్తి అయిపోయింది. తర్వాత సైడ్లు మొగ్గలు పెడుతున్నాను ఫ్రెండ్స్, సైడ్లు మొగ్గలు పెడుతున్నాను. సైడ్లో అయితే మొగ్గలు పెట్టేశాను. ఇదిగోండి మూడేసి మొగ్గలు పెట్టాను లంగాకి సైడు మొగ్గలు పెట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడు లంగాకి జాయిన్ చేస్తాను.
పైనోళ్ళు.
ఇదిగోండి లంగాకి కూడా జాయిన్ చేసాను. లంగా అయితే.